యాంకర్లు అడిగినట్టు రొటీన్గా అడగాల్సి వస్తుంది కానీ అడుగుతున్నా, ఎట్లుందన్న రొమాన్స్ చేస్తున్నప్పుడు దేవరాల?
ఎట్లుంటుంది చేస్తున్నప్పుడు ఎట్లుంటుంది? ఆయన అడగాలి రొమాన్స్ రాసినప్పుడు ఎట్లుంటుంది, చేసినప్పుడు ఎట్లుంటుంది ఏంటి?
ఆయన నేనైనా చూసేటోళ్ళం అన్న, చేసేది మీరు కదా, ఎట్లుండే?
అన్నారుగా బాగా అడుగుతున్నాడు అని అడిగాడు.
గలీజ్గా అడిగింది ఇది.
కాదు, చేసినప్పుడు
కాదు రొమాన్స్ ఎట్లుంటుంది చేసినప్పుడు ఎట్లుంటుంది అంటే ఏంటి? అదేం
Do you have fear while doing intimate scenes?
అట్లా ఇంటిమేట్ సీన్స్ ఏం లేవు కానీ ఫియర్ బండికి. బట్ దేవరా హ్యాస్
మాకైతే చూడనీకి మంచిగా ఉండే, చూడనీకి మంచిగా ఉండే మాకు.
ఏది పాటలు,
అవును, పాటలు ఉన్నాయి చూపించారు, సినిమాకి రావాలి మీడియం చూడాలంటే.
యా
సో
అదో కొత్త రకమైన రొమాన్స్ రాశాడు ఈయన. మీరు అనుకుంటున్నట్టు రొమాన్స్ ఉండదు కానీ ఆ లోకంలో
ఆ లెవెల్ రొమాన్స్ ఉండదు అంటారు.
కరెక్ట్ కరెక్ట్, ఈ లెవెల్ రొమాన్స్ ఉండదు కానీ కొంచెం ఆ లెవెల్ రొమాన్స్ కూడా ఉండదు కానీ మా లెవెల్లో రొమాన్స్ ఉంటుంది.
నేనేడే చేసిన అన్న రొమాన్స్ నా సినిమాలో.
ఏదో ఏమో చేస్తావేమో ఫ్యూచర్లో అని. So it's nice, it will be good. Janhvi is phenomenal in the movie. చాలా చాలా, I mean మేమైతే షాక్ అయిపోయాం. ఓ రోజు మరి ఆ అమ్మాయికి ఎట్లొచ్చిందో తెలియదు కానీ ఒక 2 పేజీల డైలాగ్ రాసిండి నా అమ్మాయికి. సీన్ కూడా మొత్తం ఆ అమ్మాయిదే డైలాగ్ పోర్షన్ ఎక్కువ వచ్చి అలా టపటపటపట చెప్పేసింది. నేను ఒక్క సెకండ్ అయిపోయి శివ కూడా షాక్ అయ్యాడు, ఈ అమ్మాయి ఏంటి ఇంత ఫాస్ట్గా చెప్పేసింది ఇలా అని. సరే ఎందుకని మంచిది ఓకే అనుకుంటే ఒకసారి చెక్ చేసుకుందామంటే నేను ఇక్కడ నుంచి వెనకాల నుంచి ఇలా అంటున్నాను, అద్దరిపోయింది శివ ఓకే అనే అని.
ఆ ఫ్లోలో వెళ్ళిపోయింది మొత్తం. ఎక్స్ప్రెషన్స్, ఆ మధ్యలో పాజులు, మధ్యలో యాక్టివిటీస్ చేసుకుంటూ టక్కన లాంగ్వేజ్ ఇంకా గ్రిప్ దొరకని యాక్టర్కి అన్ని ఆ యాక్టివిటీస్తో చేయటం, ఆయనతో ఉండటం, ఆ పాజులు ఉండటం, ఆయన రియాక్షన్ మళ్ళీ పసిగట్టి మళ్ళీ మాట్లాడటం ఇంత కష్టం కదా. అర్థమైంది, ఆహా, homework done.
That I think she will become very big.